Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వ్యాపార లావాదేవీలో పలు మోసాలకు పాల్పడుతూ తప్పించుకు తిరుగుతున్న శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువుకు చెందిన దాల్ మిల్ సూరిపై లుకౌట్ నోటీసులు జారీ చేస్తామని ఎస్పీ రత్న పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎస్పీ రత్న మాట్లాడుతూ దాల్ మిల్ సూరిపై రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయన్నారు. అదేవిధంగా ఒక ఆస్తి తగాదాలకు సంబంధించి కొందరు వ్యక్తులపై దాడి చేసిన ఘటనలో మూడు వందల ఏడు కేసు కూడా నమోదు చేశామన్నారు. అంతర్రాష్ట్రాలలో కూడా సూరి నేరాలకు పాల్పడినట్లు ఆధారాలు ఉన్నాయన్నారు. బియ్యం, ఆయిల్, సిమెంట్, పప్పు దినుసులు ఇలా పలు వ్యాపారాలు చేస్తూ మద్య వ్యాపారులను, రైతులను గత కొన్ని సంవత్సరాలుగా మోసం చేస్తున్నట్లు తెలియజేశారు. సమస్య తీవ్రంగా మారినప్పుడు మోసపోయిన వ్యక్తులకు ఎంతో కొంత చెల్లించి జాగ్రత్త పడుతూ వస్తున్నట్లు, ప్రజలు ఇటువంటి వ్యక్తులతో వ్యాపార లావాదేవీల పట్ల అప్రమత్తంగా ఉండాలని, దాల్మిల్ సూరికి సంబంధించిన కేసులపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు కూడా సమాచారం అందించామని, దాల్ మిల్ సూరికి సంబంధించిన సమాచారం అందించిన వారిని పోలీసు శాఖ తరపున సన్మానిస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో డీఎస్పీ విజయ్ కుమార్, కొత్త చెరువు అప్గ్రేడ్ సిఐ మారుతి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో దాల్మిల్ సూరి అలియాస్ మోరంశెట్టి సురేష్ అలియాస్ సురేష్ కుమార్ అలియాస్ సురేష్ ఆ, సూరి అని ఫార్టీ సిక్స్ ఇయర్స్. ఇతని వృత్తి వ్యాపారం. తండ్రి అండ్ బ్రదర్స్ ఉన్నారు ఇతనికి, వాళ్ళు కూడా వ్యాపారం చేస్తారు. ఇతని బ్రదర్ పేరు పాండు, అతనిపై ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని యొక్క మెయిన్ నేరాలు చీటింగ్ చేయడం, ముఖ్యంగా రైతుల్ని, తర్వాత మధ్య రకం వ్యాపారస్తుల్ని, ఆ తర్వాత రకరకాలైనటువంటి ప్రోడక్ట్స్, రైస్, పప్పు దినుసులు, సిమెంట్, ఆయిల్, ఇట్లా రకరకాలైనటువంటి పదార్థాలని ఇతను మొదట కొనుగోలు చేస్తాడు. చేసి మిగతా వాళ్ళకంటే కొంత ఎక్కువ రేటు ఇస్తాడు. తర్వాత మరలా కొనుగోలు చేస్తాడు, నెక్స్ట్ టైం కూడా ఇస్తాడు. అతను చూసి పక్క వాళ్ళు ఇంకా చాలామంది అట్రాక్ట్ అయ్యి ఇతనికి ప్రోడక్ట్స్ అమ్మడం జరుగుతుంది. మొదట్లో ఇస్తాడు కానీ తర్వాత నుండి ఇంక ఇవ్వడం మానేస్తాడు. సో ఇలాగా ఒక చైన్ లాగా వీళ్ళని షెల్ కంపెనీ లాగా, నేను ఇక్కడ పెద్ద పెద్ద మిల్స్ పెట్టాను, ఈ మిల్స్ ద్వారా నేను ఈ ప్రోడక్ట్స్ని ఇతర దేశాలకు పంపడము, ఆ తర్వాత ఎక్కువ లాభాలు వస్తే మీకు అందరికీ ఎక్కువ మనీ ఇస్తున్నానని చెప్పి మోసం చేయడం, తీసుకోవడం, ఇలా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది వ్యవహారం. కొత్త చెరువు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సుమారు మోర్ దాన్ టెన్ ఇయర్స్ నుంచి జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. ఇతనిపై ఇప్పటికే ముప్పై ఆరు కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో కొన్ని కేసులు ఇప్పటికే అంటే ఛార్జ్షీట్లు వేయడం కూడా జరిగింది. ఇంకా కొన్ని కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. అలాగే ఇతని యొక్క బాధితులు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో వీరందరూ కూడా ఇలా మోసపోవడం, కంప్లైంట్స్ ఇవ్వడము, వాళ్ళని ఏదో విధంగా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మేనేజ్ చేసుకొని వాళ్ళకి ఎంత కొంత డబ్బులు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలతో కొన్ని సంవత్సరాల నుంచి ఇతను ఈ బిజినెస్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ విషయం పైన పలు కంప్లైంట్స్ రావడంతో గత ఆరు నెలల్లో కేసులు నమోదు చేయడం జరిగింది. సుమారు పది కేసుల వరకు నమోదు చేయడం జరిగింది. ఇతని కోసం ఒక టీంను ఫామ్ చేసి గాలింపు చర్యలు కూడా చేపట్టాం. ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర నుంచి పీడీ యాక్ట్ ప్రపోజల్తో పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. సో రీసెంట్గా ఇవే కాకుండా, చీటింగ్ కేసులే కాకుండా ఒక త్రీ not seven కేసులో కూడా ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఒక ప్రాపర్టీ ఇష్యూలో వేరే ప్రాంతం నుంచి వచ్చి కొనుక్కున్నటువంటి బాధితుల యొక్క ప్రాపర్టీని ఆక్యుపై చేసే చేయడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళపైన దాడి చేసి వాళ్ళ పని వాళ్ళపైన కొట్టడం జరిగింది. దీనిపైన త్రీ not seven case కట్టడం జరిగింది. ఇతను తన చుట్టూ ఒక ఇరవై మంది మెంబర్స్ని పెట్టుకొని ఎప్పుడు కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయడం, దొరకకుండా తిరగటం లాంటి వ్యవహారాలు చేస్తున్నాడు. ఇది పబ్లిక్ అందరికి కూడా సమాచారం ఈ సందర్భంగా ఇస్తున్నాం. ఈ రాష్ట్రాలన్నింటికి కూడా మేము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ పంపుతూ లుక్అవుట్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇతనిని ఎక్కడ ఎవరికైనా సమాచారం ఉంటే వెంటనే సమాచారాన్ని మాకు ఇవ్వాల్సిందిగా దానిపైన గట్టిగా చర్యలు తీసుకోవడం, అతను అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ ఎవరైనా ఇంకా బాధితులు ఉంటే కనుక వారు కూడా కంప్లైంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఇలాంటి నేరస్తుల పట్ల కఠినంగా చర్యలు తీసుకుంటూ పోలీస్ పరంగా ఇలాంటివి ఇక్కడ టాలరేట్ చేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సమాచారం మాకు ధైర్యంగా ఇప్పటివరకు తీసుకొచ్చి ఇచ్చినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడం కోసం కూడా ఈ కేసులన్నింటిని కూడా రిజిస్టర్ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా చీటింగ్ కేసులు అవడం వలన ఫ్యూచర్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది, ఈడీకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా దీనిలో చేయాల్సి ఉంటుంది, అది కూడా ఫ్యూచర్లో చేస్తాం. వాళ్ళు బ్యాంక్స్లో కూడా ఇతనికి సంబంధించినటువంటి లావాదేవీలు కానీ లేకపోతే అకౌంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసాం. ఇతను తన ఓన్ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్స్ కాకుండా తన అనుచరుల యొక్క అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది చట్టపరంగా. ఇతని బ్రదర్ పైన కూడా చాలా కేసులు రిపోర్ట్ అయిన గతంలో మేము ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఈడీకి సమాచారం ఇచ్చాము ఇప్పటికే. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఢిల్లీ పలు రాష్ట్రాల్లో అతని పైన కూడా కేసులు నమోదు అవడం జరిగింది. సో వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ ఇలాంటి వారి వలన మోసపోవద్దని తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ఊరికే ఇవ్వరు డబ్బులు, తమకి చాలా లాభం చూసుకున్న తర్వాత ఇస్తారు. అలాగే ఆ లాభంలో లాభంతో పాటు మోసం చేసే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారనేది కొంచెం గమనించుకొని గవర్నమెంట్ చేపట్టినటువంటి కొనుగోలు ప్రక్రియలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారానే చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి బాధితులు ఇంకా ఉంటే ఇప్పుడు రాష్ట్రాల్లో వాళ్ళు కనుక కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటాం. ఇతని పైన ఫ్యూచర్లో ఇంకా గట్టి చర్యలు తీసుకోవడానికి మేము పటిష్టంగా పనిచేయడానికి ఒక టీంను కూడా ఫామ్ చేయడం జరిగింది.